ఏం పని చేసుకుంటున్నారు మీరు?
మేము బిజినెస్ చేస్తుంటాం.
ఉండే ఏరియా ఎక్కడ మీది?
ఈ ఏరియానే,
అంటే ఇది పోచారం కిందకే వస్తుందా?
పోచారం మున్సిపాలిటీ.
ఓకే, ఎట్లుంది రేవంత్ పరిపాలన, kcr 10 ఏళ్ళ పరిపాలన, ఎవరి పరిపాలన బెటర్ అనిపిస్తుంది?
KCR better than Revanth equal నడుస్తుంది ఇప్పుడు. కాకపోతే 2 సంవత్సరాలు అవుతుంది కదా, నెక్స్ట్ ఒక 1 ఇయర్ తర్వాత కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుందని ఆలోచన.
టైం ఇవ్వాల్సిన అవసరం ఉందా? ఆల్రెడీ టైం అయిపోయిందా రేవంత్ రెడ్డికి?
టైం ఇవ్వాల్సిన అంటే కొంచెం ఫస్ట్ టైం కదా అధికారం రావడం, కాంగ్రెస్ ఒక 10 ఇయర్స్ ఎలక్షన్ తర్వాత అనే ఉద్దేశం అది.
ఇప్పుడు ఈ 2 ఏళ్ల సంవత్సరంలో కొద్దిగా బెటర్ అయినా బాగానే చేస్తుండా?
ఇప్పుడే ఫామ్కి వస్తుంది కొంచెం పగ్గాలు పట్టడం అంటే రాజకీయంగా అధికారంలోకి వచ్చి తర్వాత కొన్ని కొన్ని స్టెప్స్ వేస్తుంది కదా అది.
ఎట్లా ఆయన ఇచ్చిన హామీలు అమలు అవుతున్నాయా? 6 గ్యారంటీలు.
అంటే రుణమాఫీ మిడిల్ అయిపోయినట్టుంది. తర్వాత కొంచెం ఏది విద్యార్థుల గురించి కానీ, తర్వాత విలేజ్ల వైపు కానీ నెక్స్ట్ 1 by 1 జరుగుతుందని అనే ఆలోచన నాదైతే.
ఓకే, ఇది జిహెచ్ఎంసీలో యాడ్ చేసిర్రు, 300 డివిజన్లు చేసారు కదా, ఇది పోచారం కిందకి వస్తుంది కాబట్టి సో ఎట్లా ఉంటుంది ఒకవేళ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఒక 3 నెలల లోపు వచ్చే అవకాశం ఉంటుంది?
అవును, అంటే ర్యాపిడ్గా హైదరాబాద్ డెవలప్ అవుతుంది కాబట్టి జిహెచ్ఎంసీ చేస్తే ఇంకొంచెం గ్రోత్ వస్తుందని అనే ఆలోచన. పరిపాలన పరంగా అడ్మినిస్ట్రేషన్ కానీ
డెవలప్మెంట్ అని కొంతమంది అంటారు, లేదు వాళ్ళ భూదందాల కోసం.
ఇప్పుడు హైదరాబాద్ ఉంది ఫర్ గ్రేటర్, ఏది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అని మిడిల్ ఉంది ఒకటి, సైబరాబాద్ అని, తర్వాత మల్కాజిగిరి ఇటు హైదరాబాద్ అని చేసింది కదా. అట్లా చేస్తే కొంచెం అడ్మినిస్ట్రేషన్ అనేది వికేంద్రీకరణ అవుతుందని చేస్తున్నట్టు ఆలోచన.
దానికోసం కాదు, పొలిటికల్ లీడర్ల భూములు ఉన్నాయి వాళ్ళని.
అట్లా అనుకుంటే జరుగుతుంది. హైదరాబాద్ ఇట్లా ఇది మన పొలిటికల్ లీడర్లే చేసిరా, గ్రోత్ వస్తుంది కాబట్టి డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆలోచన అంతే.
ఓకే, ఏ పార్టీ గెలుస్తుంది మరి ఈ జిహెచ్ఎంసీలో?
ఎగ్జాంపుల్ నువ్వు పొలిటికల్ స్ట్రాటజీ అంటున్నావు, మరి పొలిటికల్ స్ట్రాటజీ అంటే ఇప్పుడు ఓఆర్ఆర్ ఉంది, త్రిపురాలు కూడా పొలిటికల్ స్ట్రాటజీ, అది బిఫోర్ కాలేదా? బిఫోర్ అయింది కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లేనప్పుడే జరిగింది కదా ఇదంతా.
వాళ్ళు RRR తీసుకొచ్చి ఏ తీసుకొచ్చా వాళ్ళ భూముల కోసమే తీసుకొచ్చారని ప్రచారం అప్పుడు కూడా జరిగింది.
హైదరాబాద్ ఇంకా 50-60 సంవత్సరాల్లో ఇంకా ఫుల్ విస్తరిస్తుంది, ఎక్స్టెన్షన్ అవుతుంది కానీ దుదిస్తుంది, జరుగుతుంది తప్ప.
సరే, ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయి, ఈ పోచారం డివిజన్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అది ఏ పార్టీ అంటే అది ఇక రకరకాలతో వ్యూహంతో కూడుకుంది. అది పార్టీ అనేది ఏముంటుంది, గెలిస్తే కాంగ్రెస్ గెలవచ్చు, మిడిల్ బీజేపీ వస్తుండొచ్చు, లేదా టీఆర్ఎస్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు.
అంటే పైసల మీద డిపెండ్ అవుతుందా?
పైసలు అనేవి ఇప్పుడున్న స్ట్రాటజీ వేరే ఉంది అంతగా. పైసలు, కుల రాజకీయాలు, సంఘాలు రకరకాలు ఉంటాయి అన్నీగా. వీళ్ళ ఏది డివిజన్ వైజ్గా అదంతా ఉంటుంది. నాది కూడా ఎంఏ బీఎడ్, నేను కూడా జర్నలిజం చేశాను, నాకు కూడా అవగాహన ఉంది.
ఓకే, ఎవరెవరు మరి అభ్యర్థులు, బలమైన అభ్యర్థులు ఉన్నారు ఎక్కడి నుంచి?
ఇక బలమైన అభ్యర్థులు అంటే ఇక సామాజిక కోణం, ఆర్థికంగా, రాజకీయంగా అన్నీ ఉంటేనే జరుగుతుంది ఇక అట్లా.
పేర్లు వినిపిస్తాయి కదా
అప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు వేరేలే, ఇప్పుడు ఇక ధన రాజకీయాలు అయిపోయింది, జరుగుతుంది అదంతా.
ఇప్పుడు పార్టీల వైజ్ పేర్లు ఎవరెవరు వినిపిస్తున్నాయి ఇక్కడ?
ఇక్కడ అంటే కాంగ్రెస్ are TRS అని ఇంకా ఇంకా క్లియర్గా క్లారిటీ తెలియదు అనుకుంటా, అది విషయం. ఇంకా అన్నకి
రైట్. మీరేం చేస్తుంటారు?
బిజినెస్ అన్న.
అవును. ఉండేది ఎక్కడన్నా? అన్నోజిగూడనేనా?
అన్న చూడన్న లోకల్.
ఓకే ఓకే, అన్నోజిగూడలో ఉంటారు.
అన్న చూడ.
ఎట్లుందన్న రేవంత్ పరిపాలన, kcr పరిపాలన, మీ ఒపీనియన్?
రేవంత్ కొద్దిగా స్లో ఉందన్న, అదే మార్కెట్ గిట్ట స్లో వల్ల కొద్దిగా ఇంకొక 5 ఏళ్ళు ఇదే మున్సిపల్ ఉండేది ఉండే. ఇప్పుడే ghmc అనే వరకు కొద్దిగా స్లో.
డెవలప్మెంట్ కోసమే అంటారు వాళ్ళు కూడా.
ఎంతైనా ఇంకా కొద్దిగా డెవలప్ ఇంకా తెర కొద్దిగా అయ్యేది.
అంటే మున్సిపల్లో ఉంటే ఎక్కువ డెవలప్మెంట్ కానీ అవకాశం ఉంటుందా?
ఎందుకంటే కొద్దిగా ట్యాక్సీలు కింద ఉండే, ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతుంది.
దోచుకున్న వాళ్ళేమో మున్సిపల్ పరిధిలోనే దోచుకుంటారు, విస్తరిస్తుంది కాబట్టి ఎక్కువ ఉంటుందేమో దోచుకున్నాం, అంతేనా?
దోచుకున్నాను. అది ఇక ఏదైనా ఎక్కువ అయితే కన్నా ట్యాక్సీలు ఏదైనా.
ఓకే. ఎట్లుంటాయని ఒకవేళ ఎలక్షన్లు వస్తాయి ఏ పార్టీ వైపు ఉంటుంది?
ఏమో ఇక ఈ రేవంత్ వచ్చినప్పటి నుంచి మార్కెట్ స్లో. ఈసారి నెక్స్ట్ టీఆర్ఎస్ కింద మళ్ళా బీఆర్ఎస్
మళ్ళీ బీఆర్ఎస్ అంటారా? ఆల్రెడీ 10 ఏళ్ళు చూసినాం కదా, వాళ్ళ అరాచకం కూడా చూసినాం కదా.
లేకపోతే నెక్స్ట్ బీజేపీ
అంతా బీజేపీకి అవకాశం ఉంటుందా?
అవకాశం ఉండొచ్చు.
మీలాంటి వాళ్ళు బీజేపీ అంటున్నప్పటికీ కూడా వాళ్ళు రెడీగా లేరు కదా బీజేపీ వాళ్ళు.
అదే ఇప్పుడు మాకు మేడ్చల్ మల్కాజిగిరి అయితే ఎంపీ ఈటల రాజేందర్.
ఓకే. ఏం మారింది మరి 2 ఏళ్ళ ఈ అన్నోజు కూడా కావచ్చు, మీ పోచారం పరిధి ఏమైనా మారిందా?
ఏం మున్సిపల్ నుండి గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు అంత డెవలప్మెంట్ లేకుండే, మామూలుగా ఉండే.
ఎవరున్నారు అభ్యర్థులు? కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు ఆశిస్తారు టికెట్? బీఆర్ఎస్, బీజేపీ ఎవరున్నారు?
ఇప్పుడైతే నేను ఎవరున్నా ఉన్నా ఇప్పుడు మల్లారెడ్డి అయితే ప్రజెంట్గా ఉన్నాను.
అలా ఈ కార్పొరేటర్ టికెట్ కోసము ఎవరున్నారా?
జంగయ్య యాదవ్ బీజేపీ నుంచి ఉన్న, టిఆర్ఎస్ నుంచి ఉన్నారు, ప్లస్ కాంగ్రెస్ నుంచి ఉన్నారు.
ఎలక్షన్లో పైసా ప్రభావితం ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు, ఫస్ట్ టైం ఎలక్షన్స్ కాబట్టి ఎక్కువనే ఉంటుంది.
ఇప్పుడైతే ఫుల్ అన్న, ఫుల్ ఈసారి అయితే ఎక్కువనే.
పబ్లిక్ ఆలోచిస్తారన్నా ఎవరు ఎక్కువ పైసలు వస్తే వాళ్ళకే అంటారా, లేకపోతే ఆలోచించి పైసలు తీసుకొని ఇస్తారా, ఎట్లుంటుంది?
ఇక అది పైసలు తీసుకొని వేసేటోళ్ళు అన్న. ఇప్పుడు మనకి ఏదైనా సేవ, మనకి ఏదైనా వర్క్ కావాలి అంటే మనం నిలదీసి అడగనికి ఛాన్స్ ఉంటుంది. అది డబ్బులు తీసుకుంటే ఇక అది వేస్ట్ అన్నట్టే కదా అన్న.
ఓకే.
మనకు పని కావాలి, మనకి అభివృద్ధి కావాలంటే నిలదీసి అడగొచ్చు. డబ్బులు ఇస్తే ఏం లాభం అన్న? ఆ ఓటుకి ఇక వాల్యూ ఏముంటుంది?
ఓకే నమస్తే.
నమస్తే.
ఏం పేరు నా పేరు?
శ్రీనివాసం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
మేము వచ్చి 20-30 సంవత్సరాలు అవుతుందన్న.
30 సంవత్సరాల నుంచి ఇదే పనా?
అది చెప్పండి.
ఎంత సంపాదించుతున్నారు 30 ఏళ్ళ నుంచి?
సంపాదన ఏం లేదన్న, వస్తే రోజుకు 200-300 అంతకన్నా ఎక్కువ రావు. వచ్చినట్టే ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది కదా, అప్పట్లెక్క లేదు.
ఇప్పుడు ఎంత మరి దీని రెంట్ ఎంత కడతావు మరి నెలకు?
నెలకు వచ్చేసి ఇప్పుడు గవర్నమెంట్ మన మున్సిపాలిటీ వచ్చేసి రోజు 50 రూపాయలు కట్టాలి.
రోజు 50 రూపాయలు. మీకు పని దొరికినా దొరకకపోయినా 50 కట్టాల్సిందే. ఎట్లుందన్న ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది? బాగానే ఉందా?
ఎవరిని ఏమంటామన్నా అందరూ అంతే ఉన్నారు, ఎవరిని ఏమనేటట్లేము. ఆయన అంతే, ఈయన అంతే ఉంది. మనం కష్టం చేసేదాకా వెళ్ళలేదు కదా, ఏమంటాం ఇప్పుడు మీరు ఇదే పాత పని అయ్యా, కొత్తది ఏం లేదు,
10 ఏళ్ళ కాలంలో ఇదే పని చేసినావు, ఈ 2 ఏళ్ళు ఇదే పని. నీకేమైనా ఈ మార్పు తర్వాత ఏమైనా కనిపిస్తుందా? చేంజెస్ ఏమైనా కనిపిస్తుందా?
మార్పు ఏం లేదు, ఇంతే ఉంది మార్పు, ఏదీ లేదు. ఎవరు వచ్చినా ఇదే, మళ్ళీ ఇంకొక ఆయన వచ్చినా అదే పని. నా పని నేను చేసుకోవాల్సిందే.
అంతే అంతే
వాళ్ళు సీట్ మారుతారు కానీ మా సీట్ మారదు.
అంతే. ఇప్పుడు ఈ జిహెచ్ఎంసీలో కలిపిరు కదా ఈ పోచారం, ఇబ్బంది అన్నా?
అవు చాలా ఇబ్బంది, చాలా ఇబ్బంది అవుతుంది ఫ్యూచర్లో. చాలామంది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎవరు అనుకోరు ఇప్పట్లా, తర్వాత అయ్యో ఇట్లా అయింది అనుకుంటారు.
అంతేనా? ఎందుకు కలిపినంటావు?
అది వాళ్ళ రాజకీయం వల్ల మనది ఏం లేదు,
అంతేనా? పెట్టలే మరి. ఇప్పుడు ఎలక్షన్లు 3 నెలలు వస్తాయంట, ఏ పార్టీ గెలుస్తుంది మరి?
నమ్మకం లేదు, చెప్పలేము. జనరల్ కదా, ఎవరు వచ్చి చెప్పలేము,
అంటే ఎవరెవరు టికెట్ ఆశిస్తారు ఇక్కడ నుంచి పొలిటికల్ లీడర్లు?
ఏం తెలియదు, ఇంకా బయటికి రాలే.
ఏం తెలియదు, ఇంకేం పేర్లు బయటకు వస్తలేవా? ఇప్పుడు పోటీ రెండు పార్టీల మధ్య ఉంటుందా? kcr రేవంత్ రెడ్డి మధ్యనే ఉంటుందా?
రెండు కాంపిటీషన్ అయితే ఎక్కడైనా ఉంది తెలంగాణలో.
ఇప్పుడు పైసలు ఎక్కువ ఇస్తే అట్లా ఏమైనా ఉంటారా?
పైసలు అయితే ఇప్పుడు ఇక్కడ ఏం లేవు, అయిపోయింది, పైసల పని ఏం లేదు.
అంతేనా?
మన ఇష్టం ఉంటే చేసుకోవాలి, లేదు.
పైసలు తీసుకుని కూడా ఆలోచించి ఓటేస్తారా?
అంతే కదా.
అంతేనా?
ఇప్పుడు పైసలు కూడా లేవు కదా, అవి కూడా లేవు, మన ఇష్టం ఉంటే వేయలేదు, లేదు.
అంతే.
అంటే ఓటు అయితే హక్కు ఉన్నది, ఓటు హక్కు వేయాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి పెట్టినా బండి ఇదే ప్లేస్లో?
15 సంవత్సరాలు అవుతుంది ఇదే ప్లేస్లో.
ఎంత అమ్ముతావు రోజు?
రోజు అమ్ముతా 2-3 వేలు అమ్ముతా.
2-3 వేలు. ఎంత లాభం వస్తుంది?
వస్తుంది 1000-1200 వస్తుంది.
1000-1200 వస్తుంది. ఓకే. ఉండేది ఎక్కడ ఉంటావునా?
నారాపల్లి, నారాపల్లి రమేష్ నగర్ కాలనీ, పోచారం కిందికి వస్తుంది.
ఇది పోచారం కిందకేనా? ఓకే. ఇప్పుడు ఇది డివిజన్ అయింది తెలుసా?
తెలీదు.
అంతవరకే మున్సిపాలిటీ ఉండేనా?
అవును,
అవునా? ఇప్పుడు జిహెచ్ఎంసీలో కలిపేసారు దీన్ని, సో మీకు తెలియదు.
తెలీదు అన్న, మనకు తెలీదు.
ఎట్లుంది kcr ఉన్నప్పుడు ఎట్లుండే మీ దందా? రేవంత్
kcr ఉన్నప్పుడు బాగుండే. రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు బిజినెస్ లేదు, దందా లేదు, ఏమీ లేదు. ఏదో ఉన్నట్టంటే ఉన్నట్టు.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీరు ఒక 1000 రూపాయలు ఎక్కువ అమ్ముతుండేనా?
kcr ఉన్నప్పుడు మినిమం 5,000 6,000 దందా అయ్యేది. ఇప్పుడు 2-3 వేలకు వచ్చింది. kcr ఉన్నప్పుడు బాగుండేది.
అంటే ఎందుకు అట్లా, ఎందుకు తగ్గింది మరి?
ఇది బిజినెస్ లేదన్న. kcr ఉన్నప్పుడు పనులు బాగుండే. kcr ఇప్పుడు ఏమో పనులు లేవు. రేవంత్ రెడ్డి ఏం పనులు ఇచ్చాడు? బస్సు ఫ్రీ చేసిండు. ఆటోలకి లాభం ఏముంది? ఆటోలు పాపం ఆటోలు కొట్టుకొని తిరుగుతారు, ఆటోలకి ఏం లాభం ఉంది? ఇప్పుడు వచ్చిండు ఆయన. ఇప్పుడు బస్సు ఫ్రీ లేకపోతే ఆటోలో 15 మంది 20 మంది 12 మంది వరకు కూర్చుంటాడు. వానికి ఆటోనికైనా కొంచెం బతుకుదేరు ఉంటుంది కదా, ఆటోనికి బతుకుదేరు లేదు.
ఇప్పుడు ఈ ఉచిత బస్సు వల్ల కూడా అటు ఇటు ఊకునే టైం పాస్ కూడా తిరుగుతున్నట్టుగా.
టైంపాస్ చాలా మంది తిరుగుతారు. ఉప్పలకి వెళ్ళాలంటే 4 సార్లు వెళ్తారు రోజుకి. ఏదో వాళ్ళకి బస్సు ఫ్రీ కదా.
ఏంది లేడీస్లకు తక్కువ చేసిండు, బాయ్స్లకు పెంచిండు, ఏం లాభం ఉంది? అంత ఆడికే వస్తుంది కదా.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తాయంట 3 నెలల్లో, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కలిపిరు కదా, ఎవరు గెలుస్తారు మరి? ఏ పార్టీ?
వస్తే ఇప్పుడు బీఆర్ఎస్ వస్తే బాగానే ఉండను. రేవంత్ రెడ్డి అంత ఇంతే కదా, ఎవరికి ఏం చేసిండు? చేసిన వాళ్ళకి చేసిన, లేని వాళ్ళకి లేదు, అంతే, లాభం లేదు.
ఈయనకు టైం ఇవ్వాలి మరి రేవంత్ రెడ్డి కూడా, ఆయనకు 10 ఏళ్ళు ఇచ్చినాం కదా.
2 ఏళ్ళు అయింది కదన్న మార్పు అనేది.
మరి kcr 10 ఏళ్ళు ఇచ్చినాం కదనే.
kcr కి 10 ఏళ్ళు ఇచ్చినాం, కానీ ఆయన ఏం చేసిండో కానీ టైంకి అయితే అన్ని చేసిండు కదా. ఏం చేసిండో మనకైతే తెలియదు, ఆయన ఏం చేసిండో మనకేం తెలుసు, కానీ టైంకి అయితే అన్నీ వచ్చినాయి కదా. ఈయన ఏం చేసిండు? బస్సు ఫ్రీ చేసిండు. బస్సు ఫ్రీ చేస్తే ఎవరికి లాభము? గవర్నమెంట్కి ఏమైనా లాభం ఉందా? లేదు కదా. అది ఇప్పుడు వాళ్ళకి తగ్గించి వీళ్ళకి పెంచిండు, అంతే.
ఓకే.